హాయ్ ఫ్రెండ్స్, ఇది హెల్దీ దోశల పిండి. పిండి కొంచెం తీసుకుని ఇందులో 2 కోడిగుడ్లు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ముక్కలు వేసి కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్నాక బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పొంగనాలు గిన్నె గ్యాస్ మీద పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. అన్ని గుంటల్లోకి కలపండి. కలిపిన పిండి కొంచెం కొంచెం గుంటల్లో వేసుకోవాలి. ఎక్కువ వచ్చిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్ని గుంటల్లోని వేసుకొని మూత పెట్టేయాలి. 5 నిమిషాలు మూత తీసి ఆ రేకుతో గుంట గుంట పొంగనాలు తిరిగేయాలి. బాగా ఎర్రగా కాలని ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, పొంగనాల మీద నెయ్యి వేయాలి. బాగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. 5 నిమిషాల తర్వాత మూత తీయాలి. రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎంత ఎర్రగా ఉన్నాయో. అన్ని ప్లేట్లో తీసేసుకోవాలి ఫ్రెండ్స్.
పై మొక్కలు క్యారెట్ ఉంది కదా, దాంతో టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఫుల్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. పొలం ఎంతగా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఇవే తింటాం. సరే, ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.